మీకు అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసే నామంలో శుభములండి. ఫ్రెండ్స్, మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మీరందరూ బాగున్నారని నేను విశ్వసిస్తున్నాను, బాగుండాలని ప్రార్థన చేయుచున్నాను. సహోదరులారా, ఈ వీడియో ద్వారా మనము పాస్టరు అనేవాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళ గురించి బైబిల్ ఏం చెప్తున్నది, వాళ్ళు ఏం మర్చిపోతున్నారు, కొన్ని విషయాలను ఈ వీడియో ద్వారా నేను గుర్తు చేయడానికి ప్రయత్నిస్తున్నాను. వాళ్ళకంటే గొప్పవాడిని ఏమి కాదు, ఎవరికంటే గొప్పవాడిని నేను కాదు. నేను సామాన్యమైన ప్రభు విశ్వాసిని. నాకు ప్రేరేపణ కలిగిన విషయాలను, బైబిల్లో ఉన్న విషయాలనే క్రైస్తవ సమాజానికి వినిపిస్తున్న ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా. మీరు కొత్తగా ఈ ఛానల్ను చూస్తున్న వారైతే దయచేసి ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రూపకంగా మీ సహకారాన్ని అందించండి. ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది దేవునికి సమర్పించుకున్న వాళ్ళ విషయంలో ఆదిమ క్రైస్తవులు సేవకులు ఎంతో గొప్పగా సేవ అందించారు. మనకు పునాదినేసి ఇచ్చి పునాదినేసి ఇచ్చారు. వాళ్ళు మనకు సర్వదా సర్వకాలాల్లో మంచి ఆదర్శప్రాయులు. కానీ ఈనాడు నిజమైన సేవకులు ఉన్నారు కొంతమంది, వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. కానీ దేవుని పేరు చెప్పుకొని బతకటానికి చాలామంది వచ్చారు, అనేక మంది ఉన్నారు. వాళ్ళని మనం ఎలా గుర్తించాలి? వాళ్ళ దగ్గర ఏమైనా గుర్తున్నదా, ముద్ర ఉన్నదా? వాళ్ళు కూడా పాటలు పాడుతున్నారు, వాళ్ళు కూడా వాక్యం చెప్తున్నారు, వాళ్ళు మంచి మంచి చర్చీలు కడుతున్నారు, వాళ్ళ దగ్గర మంచి మంచి అద్భుతాలు జరుగుతున్నాయి, ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ఉన్నాయి వాళ్ళ సంస్థలు. మరి వాళ్ళని మనం ఎలా గుర్తించాలి? ప్రభు చెప్పిన పద్ధతుల్లోనే గుర్తించాలి. వారి ఫలం వల్ల మీరు తెలుసుకుందరు అన్నట్టు చెప్పాడు ప్రభు మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో. వారి ఫలం ఏంటిది? ఇతరుల మేలు కోరే గుణం గుణం వాళ్ళలో ఉన్నదా లేదా? సమాజ హితం కోరే గుణం వారిలో ఉన్నదా? క్యారెక్టర్ ఉన్నదా లేదా? నడిపింపు ఉన్నదా లేదా చూడాలి మనం. ఒక చర్చికి వంద మంది, ఐదు వందల మంది, రెండు వందల మంది, ఇరవై మంది, ముప్పై మంది పోతున్నారు. వాళ్ళు పొద్దున్న లేస్తే దేవుని వాక్యాన్ని అద్భుతంగా వివరిస్తున్నారు. చాలామంది శ్రమలు కూడా వచ్చినప్పుడు పడుతున్నారు. మరి కష్టాలు వచ్చినప్పుడు ఏమి చేయాలనే జ్ఞానం వాళ్ళకి లేదా? సమస్యలు వచ్చినప్పుడు మనం పోరాడుతున్నది ఎవరితోని? శరీరులతో కాదు, ప్రధానులతో, అధికారులతో, ఈ లోక సంబంధులైన అపవాది దాని దూతలతో, ఆకాశ మండలమంద మందున్న దురాత్మల సమూహంతో పోరాడుతున్నామని వాక్యం చెప్తున్నాడు. మరి సమస్యలు వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తాం? ప్రార్థన చేయాలి, అధికారులతో మనం పనిచేయించాలి. ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యంలో క్రైస్తవుడు కూడా ఒక భాగస్వామే. అతనికి ఒక రాజ్యాంగం ఉన్నది, అతనికి ఒక కష్టం వస్తే ఫిర్యాదు చేయడానికి ఒక ఎస్ఐ ఉన్నాడు, ఒక ఎంఆర్ఓ ఉన్నాడు, ఒక ఎంఆర్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఒక ఎంపీ గారు ఉన్నారు, ఒక ప్రధానమంత్రి, ఒక ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రపతి, గొప్ప వ్యవస్థే ఉన్నది ఒక భారత పౌరునికి. మరి ఈ పాస్టర్లు వాళ్ళందరూ ఈ జ్ఞానాన్ని ఎందుకు గ్రహించకుండా, చాలామంది క్రైస్తవ ప్రజలకు అందించకుండా వారికి సమస్యలు వచ్చినప్పుడు సైలెంట్గా ఉంటున్నారు? వాక్యం తెలిసిన వాళ్ళే కదా వాళ్ళు, దేవుని ప్రేమను తెలిసిన వాళ్ళే కదా. మరి అలాంటి వాళ్ళు సైలెంట్గా ఉంటారా సమస్యలు వచ్చినప్పుడు? ఉండరు కదా. అదే బైబిల్ ప్రకారం చూస్తే నీ విశ్వాసం, క్రైస్తవుని విశ్వాసం, పాస్టర్ విశ్వాసం తన చర్చికే తన మినిస్ట్రీకే పరిమితంగా ఉంటే మాత్రం అది నిజమైన విశ్వాసం కాదని వాక్యం సెలవిస్తున్నాడు, చెప్తున్నాడు. దేవుని ప్రేమకు హద్దులు ఉన్నాయా? నీ తా నీ సాటి సహోదరునికి సమస్య వచ్చినప్పుడు నువ్వు పాస్టర్ ఫెలోషిప్కి ఎందుకు పరిమితం అవుతున్నావు? ఈ వరంగల్ పాస్టర్ ఫెలోషిప్, ఆ వర్ధన్నపేట పాలో పాస్టర్ ఫెలోషిప్, ఆ కాజీపేట పాస్టర్ల ఫెలోషిప్, ఇవన్నీ క్రైస్తవ సమస్యలు లేనట్టుగానే వాళ్ళ వాళ్ళకే ఏదో వాళ్ళకు అవసరమైనప్పుడే, వాళ్ళ అనుకూలమైన ఆలోచనలు చేసుకున్నప్పుడే వాటిని ఉపయోగించుకుంటున్నారు తప్ప ఉమ్మడి కార్యాచరణ అనేది వీళ్ళకి లేదు. దానికోసం వీళ్ళు కష్టపడాలి, పని చేయాలి, ఆలోచన చేయాలి అనే ఆలోచనలు వీళ్ళకు లేవు. మాట్లాడితే ఆదివారం రాగానే వాక్యాలు బొమ్మ బ్రహ్మాండంగా సంఘంలో చెప్తారు, పాటలు పాడతారు. కానీ నిజమైన సేవకుని దగ్గరికి వెళ్ళాలన్నా, అతనికి సహకారం చేయాలన్నా, నిజమైన సేవ అంటే నెలకొక్కసారైనా రెండు నెలలకొక్కసారైనా ఉమ్మడి కూటములు పెడుతున్నారా? సమస్యలు వచ్చినప్పుడు ప్రయత్నాలు చేస్తున్నారా? చేయాలి. ఇవన్నీ ఉమ్మడి ఆరాధనలు పెట్టాలి. ఆ చర్చి వారికే, ఆ మినిస్ట్రీ వారికే అని మీ పరిచర్యలు పరిమితం అయితే మాత్రం బైబిల్ ప్రకారం మీరు కరెక్ట్ కాదు. మీరు ఎందుకంటే ప్రభు బలాన్ని కూడా నమ్మలేదు. ఈ భారతదేశంలో మనువాద అనేవాడు దైవాస దేవుడనే అనుకుంటుండు. దేవుడు అనే మాటను వాడు మనకు చెప్తాడు. వాడు సూడో గాడ్, అబద్ధ దేవకుడు, అబద్ధ ప్రవక్త, వాడే ఇంటర్నేషనల్ భక్తుడు. నిన్ను మోసం చేసి నీ విశ్వాసాన్ని చెరపట్టి నిన్ను పిరికివానిగా చేసి నిన్ను మినిస్ట్రీ వరకే, నిన్ను నీ డినామినేషన్ వరకే వాడు పరిమితం చేసి దేవుని వాక్యాన్ని అడ్డం పెట్టుకొని బతికే విధంగా తయారు చేస్తాడు.
కాబట్టి నేను ఇంకా ఈ క్రిస్మస్ సందర్భంగానైనా ఆలోచన చేయండి మీరు. ఈ వరంగల్ జిల్లా పాస్టర్లు కానీ కందుకూరి కేవీ జోసెఫ్ అనే వ్యక్తికి దేవుడు ఏమిచ్చాడనే సంగతి మీకు తెలియదా? తెలుసుకోండి. వేరే జిల్లా ఏపీలో వాళ్ళు కూడా మన తెలుగు రాష్ట్రాలలో కందుకూరి జోసెఫ్ అనే వ్యక్తికి దేవుడు ఏం బలం ఇచ్చాడు? అది క్రైస్తవ సమాజం కోసం ఉపయోగపడడానికే ఇచ్చాడు ఇచ్చాడు కదా. మరి మీరెందుకు అతనికి దూరంగా ఉంటున్నారంటే మీకు దేవునికి బలానికి వ్యతిరేకంగా తయారయ్యి అబ్బో అంత నీతిగా పోతే బతకలేమని, ఈ సంఘం నాకు ఉండదని పిరికితనంతో సాటుగా కేవీ జోసెఫ్ గారికి ఇచ్చిన తలంతు గురించి మాట్లాడుకుంటారే తప్ప కానీ ఆ బలం ఈ క్రైస్తవ సమాజానికి ఉపయోగపడాలి. దేవుని బలము, మన వంతు సహకారం ఏంటిది, మన వంతు స్పందన ఏంటిది అనే ఆలోచన చేసేవాళ్ళు ఈ వరంగల్ జిల్లాలో మాత్రము నాకు ఒక్కరైనా కనబడతలేరు. నాకు బాప్తీసం ఇచ్చిన పాస్టర్ గారికి తెలుసు నాకు దేవుడు ఏమి ఇచ్చిండు అనేది. పాస్టర్ ప్రభుదాస్ గారికి తెలుసు, పాస్టర్ ఆంధ్రేయ గారికి తెలుసు. ప్రతి ఒక్క నేను ఎంతమందిని అయితే కలిశానో, ఎంతమంది అయితే నాకు పరిచయం ఉన్నారో అంతమందికి తెలుసు దేవుడు నాకు ఏమి ఇచ్చాడనేది. ఇటీవల నల్లిగంటి భాస్కర్ అనే పాస్టర్ గారికి కూడా తెలుసు దేవుడు నాకు ఏమి ఇచ్చాడని. ఇక్కడ సీన్పాల్ అని ఉంటాడు మన గణపతి నగర్లో వారు ఉంటారు. వారు దేవుని సేవలో పాల్గొంటున్నారు, సేవ సేవ చేస్తున్నారు. అతని ద్వారా ఎన్నో అద్భుతాలు జరుగుతాయని చెప్తారు. కానీ కేవీ జోసెఫ్ గారికి ఏమి ఇచ్చారనే సంగతి ఆయనకు తెలుసు. తెలిసి కూడా సైలెంట్గా ఉంటారు. దేవుడు మనకంటే ఒక బలము మన సహోదరునికి ఇచ్చినప్పుడు, ఒక తలంతి ఇచ్చినప్పుడు దాన్ని ఎలా మార్చాలి, ఎలా తగ్గించాలనే నిర్మాణాలే ఉన్నాయి తప్ప ఆ యొక్క దేవుడిచ్చిన బలాన్ని గుర్తెరిగి మన దేవుని కోసం సేవ చేద్దాం, కలుపుకోపోదాం, కలిసి నడదాం అనే ఆలోచన కనబడతలేదు. నేను నరునిగా నాకే కనబడతలేదు. మీరు దేవుని దగ్గర ఎలా ఉన్నారన్న సంగతి తెలియదా? కిరణ్ పాస్టర్ గారికి కూడా తెలుసు. కిరణ్ పాస్టర్ గారు నాకు ట్రైనింగ్ ఇప్పించారు. మరి దేవుడు నాకేమి ఇచ్చిండు అనేది సాటుగా చెప్తాడు ఆయన. వేరే క్రైస్తవుల దగ్గర ఈయనకు ప్రవక్త లాంటి పెద్ద గొప్ప బలం ఇచ్చాడు దేవుడు, ఈయనకు ఈయన మీద భారం ఇచ్చాడు అని చెప్తారు. మరి కలిసి నడవాలంటే, కలిసి నడుపుకోపోవాలంటే ఎవరు వస్తలేరన్నా? ఎవరు ఎందుకు వస్తారు చెప్పండి? విశ్వాసం వాక్యం ఎరిగిన నీవే కలిసి నడవాలి, కలుపుకోపోవాలి. ఎవరో ఎందుకు వస్తారు మన దగ్గర చెప్పు? ఎవడో మనకు సహకారం చేస్తేనే సేవ చేయాలనేది ఏమున్నది? మనం చేసే పనిలో దేవుడు దీవించడా? దీవిస్తాడు. ఆయన ప్రజలుగా మనం సంఘటితమయ్యే అవకాశాలు లేవా? కేబీ జోసెఫ్కు బలం ఇయ్యలేదా చెప్పు?
అబద్ధం చెప్తే ఈ మాట నువ్వు అబద్ధ నువ్వు అబద్ధం మీరు అబద్ధాలు చెప్తున్నారు, మీరు తప్పించుకోపోతున్నారు, మీరు సైలెంట్గా పారిపోతున్నారు. ఇప్పుడు వేరే ఏపీ రాష్ట్రంలో ఉన్న పాస్టర్ల కంటే నేను తెలియదు, నా నా నడవడిక తెలియదు, నా సాక్ష్యం వారికి తెలియదు, నన్ను చూడలే వాళ్ళు. చూసిన మీరు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? మీరందరూ పొద్దున్న లేస్తే దేవుని కోసమే మాట్లాడేవాళ్ళు కదా, దేవుని సేవ చేస్తున్న వాళ్ళే కదా. మరి మీలో కూడా దేవుడు కార్యాలు చేసినప్పుడు దేవుడు నాకు ఏమి ఇచ్చాడు, ఏం కార్యం చేస్తున్నాడు అని మీకు అర్థమైతలేదా? అర్థమవుతుంది. కానీ ఈ లోకంలో బలహీనులయ్యి అల్ప విశ్వాసులుగా మారిపోయి మీ చర్చిలకే, మీ పాస్టర్ ఫెలోషిప్కే పరిమితమైపోయారు. ఇక శనివారం ప్రార్థన చేస్తున్నారు అనే వాళ్ళు ఈ వరంగల్ జిల్లాలో ఎన్ని చర్చిలు వాళ్ళ మూతపడి ఉన్నాయన్న సంగతి మీకు తెలియదా? ఎందుకు మూతపడి ఉన్నాయని ఆలోచన చేశారు ఎప్పుడైనా? మీ వర్ధన్నపేట పాస్టర్ ఫెలోషిప్ కానీ, ఈ వరంగల్ పాస్టర్ ఫెలోషిప్ కానీ, ఈ కాస్ట్ కాజీపేట ఫెలో ఫెలోషిప్ కానీ, వరంగల్ జిల్లాలో ఉన్న పాస్టర్లు కానీ క్రైస్తవుల ఐక్యత గురించి మనం ఏం చేయాలి? సమస్యలు వచ్చినప్పుడు ఎప్పుడైనా రోడ్డు దగ్గరికి, రోడ్డు మీదకి ఎక్కారా? ఏ అధికారి దగ్గరికి అని వెళ్ళారా? ఒక ర్యాలీ చేయడానికి ప్రయత్నిస్తున్నారా? ఒక పిటిషన్ అధికారులకు ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారా? మీ ఫెలోషిప్ల ఆధ్వర్యంలో. I'm not leader, but always our leader is Lord Jesus Christ. దేవుడే మనకు ఆయన నాయకుడు. నేను నాయకుడిని అని మాట్లాడతలేరు. మీ వల్ల నాకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. మీరు ఆయన నడిపింపును తెలుసుకుంటలేరు, తెలుసుకుని కూడా పారిపోతున్నారు. ఎందుకు పారిపోతావు? ఎందుకు విశ్వాసం? ఎవడో ఏ మూల నుంచో, ఆకాశం నుంచో ఎవడో వాడు పారినోడు మనకు సేవ డబ్బులు ఇస్తేనే, సహకారం చేస్తేనే సేవ చేస్తాం అనేది అది సరైన విశ్వాసం కాదు. ఎవరో కదులుతూనే నేను కదులుతా పాస్టర్ని, నువ్వు ఈ యూట్యూబ్లో చెప్తే ఏమున్నది, మా చర్చిలకు వచ్చి చెప్పండి అయ్యా అని చా అన్నారు కొంతమంది. చర్చిలకు వచ్చి చెప్తాం రైటే, మరి కదిలేవాడు ఎవడు? కదా మీ పరిధిలోన్నా మీకున్న సంఘ పరిధిలోనైనా ఒకరోజు ఎప్పుడైనా ప్రదర్శన చేశారా? చేయలేదు. మీ అందరికీ నేను ఒక టాస్క్ ఇస్తున్నా. వరంగల్ జిల్లా పాస్టర్లందరికీ ఆత్మీయమైన టాస్క్ ఇస్తున్నా నేను. అంటే నేను బాస్గా కాదు ఇచ్చేది, గుర్తు చేస్తున్నా. దీనంగా దేవుని ఎదుట దీనుడుగా ఉండే, మీ ఎదుట దీనుడుగా ఉండే నేను మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఏంటిదంటే, డాక్టర్ పాస్టర్ పగడాల ప్రవీణ్ గారిని ఎంత ఘోరంగా చంపారో మన అందరికీ తెలుసు. అది రాజ్య అధినేతలు కూడా, రాజ్యంలో ఉన్న వాళ్ళు కూడా ఆయన తాగాడని కూడా ఒక రిపోర్ట్ చేశారు. క్రైస్తవుడు ఒక దేవుని సమర్పించుకున్న తర్వాత దేవుని యొక్క విశ్వాసంలో నడిచేవాడు తాగుతాడంటే మన సమాజం నమ్ముతుందా? తాగుబోతుకు దేవుని రాజ్యంలో స్థానం లేదని బైబిల్లో ఉన్నది. ఇంత నమ్మి దేవుని రాజ్యం కోసమే కదా ఏ పాస్టర్ అయినా సేవ చేసేది. మరి అలాంటి అన్యులు మన మీద అలాంటి అసత్యమైన ఆరోపణ చేసి ఆనందపడ్డారు, సంతోషపడ్డారు. ఇవన్నీ చూశారు మీరు. సో డిసెంబర్ ముప్పైన ఆయన యొక్క జన్మదినం. ఆ రోజు నుండే మనం క్రైస్తవ పాస్టర్లందరము క్రైస్తవుల ఐక్యత దినాన్ని జరుపుకోవాలి, మనం స్మరించుకోవాలి. చాలామంది హతసాక్షులు అయ్యారు దేవుని కోసం, ఇంకా అయ్యేవాళ్ళు ఉన్నారు. అందులో నువ్వే కావచ్చు, నేనే కావచ్చు, ఎవరైనా కావచ్చు. కాబట్టి సహోదరులారా, ఆ డిసెంబర్ ముప్పైన మీరు ప్రార్థన పెట్టి అందులో మీ ప్రసంగం రావాలి. దేవా, నీ కోసం హతసాక్షులైన వారిని మేము ఈరోజు స్మరించుకుంటున్నాం. మమ్మల్ని దీవించండి, మాకు ఇంకా బలం దయచేయండి, మాకు విజయాలు దయచేయండి. డాక్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క ఆత్మకు శాంతి దయచేయండి, వారి కుటుంబాన్ని దీవించండి. దేవా, మాకు ఇంకా బలం దయచేయండి. ఈ రోజు నుంచి మీ బిడ్డలంగా మేమందరం ఐక్యంగా, ఐక్య సమాధానాలు మాలో వర్ధిల్లే విధంగా ఎల్లవేళలా మీ నడిపింపు, మీ కృప మాకు దయచేయండి ప్రభు అని మీరు ప్రార్థన చేయండి. ఆ వీడియోలు సోషల్ మీడియాలో పెట్టండి, ఫే ఫేస్బుక్లో, యూట్యూబ్లలో పెట్టండి, వాట్సాప్లలో స్నేహితులకు పెట్టండి. ఇది సమంజసమైన ఆత్మీయ క్రియ కదా? ఇది సమంజసమైన ఆత్మీయ క్రియ కాదా కాదా దైవ ప్రేరితం కాదా? మన దేవుని కోసము చనిపోయిన వాళ్ళను స్మరించుకోవడం, ఆ దినంనే మనమంతా క్రైస్తవ ఐక్యత కోసం ప్రయత్నించడము, ఇలాంటి ప్రయత్నాలు చేయడము, ఇది ఒక ఆదర్శమైన కార్యక్రమంగా భావితరాలకు మనం అందించాలి. ఈ టాస్క్ను వరంగల్ జిల్లాలోని పాస్టర్లు ఎంతమంది చేస్తారో నాకు కామెంట్ పెట్టండి. ఈ నా ఛానల్ ఉన్నది man of God two Sam two samanyudu అనే ఈ ఛానల్కి మీరు కామెంట్ పెట్టండి బ్రదర్. మీకు సోషల్ మీడియాలో పెట్టడానికి భయం అనిపిస్తే నాకు పెట్టండి, నా ఛానల్ ద్వారా నేను మీకు టెలికాస్ట్ చేస్తా. కాబట్టి సహోదరులారా, మన మనసుల బలాన్ని నమ్మినప్పుడే ఇలాంటి బలహీనమైన విశ్వాసాలు వస్తాయి. మీ ముందు నుంచే నేను ఎదిగిన పాస్టర్ ప్రభుదాస్ గారు నాకు వాక్యం అందించారు, పాస్టర్ ప్రభాకర్ గారు నాకు వాక్యం తెలియపరిచారు. మీ అందరి ఎదుటనే నేను ఎదిగిన, మీ అందరి ఎదుటనే నేను చూ నేను కనబడుతున్నా. నా జీవనోపాధికి, నా కుటుంబ ఉపాధికి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బతుకుతున్నా. ఇరవై ఐదు సంవత్సరాల నుండి నన్ను చూస్తున్నారు మీరు. ఈ అపవాదికి సంబంధించినోడని ఎవడైనా నన్ను కదిలించగలిగిండా చెప్పండి? కాబట్టి అంతా దేవుని దగ్గర రికార్డు ఉంటుంది, ఆయన అడుగుతాడు. నేను మీరు నాకు భయపడవలసిన అవసరం లేదు. మీరు దేవునికి భయపడి మీ క్రియలను ఆయనకు అనుగుణంగా చేయాలి, అంతే తప్ప. కానీ నేను సేవలో వాడబడుతున్నా, ఆయనకు దరిద్రం ఉన్నది, ఆయనకు దగ్గరికి ఎవడు సహకారానికి పోతున్నాడు అంటే వాళ్ళు భయపడి సైలెంట్గా పోయినప్పుడు నాకేంది, వాళ్ళ లెక్క వాళ్ళది, నా లెక్క నాది.
కాబట్టి సహోదరులారా, నేను ఈ మన ఏ పాస్టర్కైనా హెచ్చరిక చేస్తున్నది ఏంటంటే, ఈ క్రిస్మస్ సందర్భంగానైనా దేవుని బలాన్ని గుర్తెరగండి. ఆయన ముఖ్యమంత్రి కంటే బలం సర్వశక్తిమంతుడే, ప్రధానమంత్రి కంటే సర్వశక్తిమంతుడే, ఆయన సర్వాధికారి. ఆయన అధికారానికి లోబడి, ఆయన ప్రేమకు లోబడి, ఆయన కృపకు లోబడి నువ్వు సేవలో ఉండేవానివి. ఇవాళ వెనకబడి సమస్యలు రాగానే సైలెంట్గా ఎందుకుంటావు నువ్వు చెప్పు? బైబిల్ నమ్మిన వ్యక్తివేనా? ఏది నీ దగ్గర విశ్వాసం? క్రైస్తవునికి అన్యాయం జరిగిందంటే నువ్వు ప్రజల్లోకి ముందుకు వచ్చి అధికారుల దగ్గరకు వచ్చి కొట్లాడాలి. కొన్ని చర్చిలు మూతపడి ఉన్నాయి. ఆ శనివారం అనే వాని మినిస్టర్ల వాడు మినిస్టర్ ఇక్కడ ఇక్కడ మూతపడగొట్టిండంటే దొంగలు ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా ఉంటారు వాళ్ళు. క్రైస్తవుల సొమ్మును అన్యులు మేస్తున్నారు, క్రైస్తవ సొమ్ములను చాలా వృధా చేస్తున్నారు. వాడు మన పాస్టర్గానే, మన సేవకునిగానే, మన మినిస్ట్రీలో ఒక మినిస్టర్గానే ఉండి ఒక ఇంటర్నేషనల్ స్థాయి మినిస్టర్ని ఎంత నిర్వీర్యం చేసిందో మనందరికీ తెలుసు. మరి అవన్నీ ప్రజాబలంతోనే మనం ఎదిరించగలుగుతాం. నువ్వు ప్రజాబలాన్ని కూడగట్టే విషయంలో ప్రయత్నాలు నువ్వు చేయకపోతే దేవుని దగ్గర లెక్క ఒప్పచెప్తావు నువ్వు. నేను పేర్లు పెట్టి అందరిని అనగలుగుతా, కానీ పేర్లు పెట్టి మీరు అంటే నేను బలహీన అన్నా, నాకెవరున్నారు దిక్కు, నాది చిన్న సంఘం అంటే నువ్వు బలహీనుడు కాదు, నువ్వు సర్వశక్తిమంతునమైన సేవకునివి. నీవు నడిస్తే నీతో అందరు వస్తారు. నువ్వు మాట్లాడితే నీ మాట దేవుని, నువ్వు నిజంగా దేవుని మాట చెప్తే అందరు వింటారు. నువ్వు నిజంగా దేవుని కోసం నడిస్తే అందరు నీతో నడుస్తారు. ఎవరో నడిస్తే నేను నడుస్తాను అనేది నీ కరెక్ట్ విశ్వాసం కాదు, నీది అల్ప విశ్వాసం. కేవలం జోసెఫ్ అనేవాడిని ఒక్కనిగా చూస్తున్నారా? ఒక్కనిగా చూసి మరి సాటుగా ఎందుకు మాట్లాడుతున్నారు? మళ్ళీ దేవుడు ఆయనకి ఇంత బలం ఇచ్చిండు అని ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు నన్ను చూస్తే దేవుని విశ్వాసంలో ఉండలేరు. నేను కూడా మీలాంటి సాటి మనిషినే, నా దగ్గర కూడా లోపాలు ఉంటాయి, నేను కూడా బలహీనునే. కానీ సర్వశక్తిమంతులైన దేవుని చూస్తే మనకు బలం కలుగుతుంది. ఒక్కటి మాత్రం ప్రతి పాస్టర్ గుర్తుంచుకోవాలి. ఈ లైవ్ వీడియో ద్వారా నేను చెప్తున్నా, దేవుని ఆలోచన ప్రకారమే చెప్తున్నా, ప్రేరేపితున్ననే చెప్తున్నా. నీవు మామూలు వ్యక్తివి కాదనే విషయం గుర్తుంచుకో. ఏ విషయంలో? ప్రజల కోసం, ప్రజల నీతి కోసం, ప్రజలకు నీతిని, ధర్మాన్ని, దేవుని ప్రేమను, కృపను కనపరుస్తూ చూపెట్టి ప్రేమించే విషయంలో, బోధించే విషయంలో నువ్వు సామాన్య వ్యక్తివి కాదు. ఇలాంటి అభిషేకం నీలో ఉంటేనే నువ్వు నిజమైన సేవకునివి. కేవలం మీరు మీరే ఫోన్లలో మాట్లాడుకొని, ఫెలోషిప్లలో కొంచెంసేపు వాక్యం చెప్పుకొని, మంచి బిర్యానీ తిని చక్కగా ఇంట్లోకి వచ్చి ఎవరి సేవలో వాడు ఉంటే మాత్రం అది నిజమైన సేవ కాదు. ఇక నుండి అయినా, ఈ క్రిస్మస్ నుండి అయినా ప్రతి సేవకుడు ప్రతి పాస్టర్ వరంగల్ జిల్లాలో కానీ ఎక్కడైనా కానీ చాలామంది ఉన్నారు. డాక్టర్ పగడాల ప్రవీణ్ గారి మరణం తర్వాత ఏపీలోని పాస్టర్లు, క్రైస్తవులు మా అద్భుతంగా కదిలి వాళ్ళు చౌటింగ్ వాయిస్ వినిపించారు. మాకు జస్టిస్, we want justice అని వాళ్ళు బాగా మాట్లాడారు, ప్రభుత్వంతో పోటీ పడ్డారు. మరి ఆ స్ఫూర్తి అన్న చనిపోయినప్పుడే మనకు కలిగింది. అలాంటి కదలిక వచ్చింది కాబట్టే డాక్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క జన్మదినమైన డిసెంబర్ ముప్పై అంటే ఈ నెల మనం క్రైస్తవ ఈ నెల ముప్పై నుంచే క్రైస్తవుల ఐక్య దినాన్ని మనం పాటించాలి, జరుపుకోవాలి. భావితరాలకు మనం ఒక స్ఫూర్తిగా దాన్ని అందించాలి. డాక్టర్ పగడాల ప్రవీణ్ గారిని యొక్క సేవను, వారి సమర్పణను చరిత్ర గుర్తించే విధంగా, చరిత్రలో వారు ఉండే విధంగా రూపాయి ఖర్చు లేని ఈ కార్యక్రమాన్ని మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పాస్టర్లందరూ చేపట్టాలి. అన్నలారా, మనకు బలవంతుడైన సర్వశక్తిమంతుడైన దేవుడే మనకున్నంగా మనం ఎందుకు భయపడాలి? మనం మన ప్రాణాన్ని ఎన్ని రోజులు దక్కించుకుంటాం? మనం ఆయన కోసం ప్రాణం పెట్టడానికి మనం పోటీపడాలి. అప్పుడే కదా మనకు దక్కేది. వాక్యం తెలిసినోడే పిరికితనంగా, సంకుచితంగా నీ మినిస్ట్రీకే, నీ యొక్క డినామినేషన్కే నేను పరిమితమైతా, పైనోడు పర్మిషన్ ఇస్తేనే మాట్లాడతా, నా సేవకుడు పర్మిషన్, నా పెద్ద పాస్టర్ పర్మిషన్ ఇస్తేనే మాట్లాడతాను కాదు. ఆల్రెడీ అందరికంటే ఈ ప్రపంచ సృష్టికర్త దేవుడు నీతో, నాతో, సమాజంతో, ప్రపంచంతో మాట్లాడిన జీవ పూటలు ఇందులో ఉన్నాయి. అవి నీ హృదయంలో ఉన్నాయి. కానీ నువ్వు ఆచరించే విషయంలో స్వార్థపరునుగా వెనుకబడిపోయి ఎవరు వస్తలేరు కదా, ఎవరు వచ్చి సహాయం చేస్తారు కదా అని మనం అనుకుంటాం. ఒక అన్యులు అనే మాట ఏంది, గడ్డి పోచలన్నీ కలిసి గజమును బంధించినట్టు. అంటే ఐక్యత బలం విషయంలో ఆ విధంగా ఉంటుంది. చీమలన్నీ కలిసి పామును చంపినట్టు. అంటే ఇవన్నీ మనకు చీమలు ఎట్లా ఉన్నాయి అనేది మనకు బైబిల్లో ఉన్నది. వాటి ద్వారా మనకు జ్ఞానం కూడా వస్తూ నేర్చుకోవాలని ఉన్నది. మరి ఇన్ని విషయాలు తెలిసిన మీరు కేవీ జోసెఫ్ అనే విషయంలో మీరు ఎందుకు దూరంగా ఉంటున్నారు? వానికి ఏమి ఇచ్చిండు దేవుడు అనేది ఆలోచన ఇక నుంచైనా తెలుగు రాష్ట్రాలలో ఉన్న పెద్ద పెద్ద దైవజనులు అనే సహోదరులు చేయండి. దేవుడు నాకు ఒక పెద్ద బలాన్ని ఇచ్చిండు అనుకో ఈ సమాజం కోసం, మరి అది ఎవరు నాకు సహకారం చేయాలి? దేవుడు చేస్తాడు ఆయన ఏదో విధంగా. మీరందరూ చేయకుండా ఆయన నాకు ఏదో విధంగా చేస్తాడు. ఆ విశ్వాసం నాకున్నది. నువ్వు చేసేది ఏంటిది? నీకు దేవుని బలం స్వయంగా కేవీ జోసెఫ్ అనే వాని ద్వారా నీకు అర్థమవుతుంది. మనువాదం మీద, మంత్రవాద శక్తుల మీద కేవీ జోసెఫ్ అనే వ్యక్తికి బలం ఇచ్చాడు దేవుడు. వాడు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ బలం నిర్వీర్యం అవుతుంది. వాడిని ఇబ్బందులు పాలు చేస్తున్నారు, వానికి వాని దూరంగా పెట్టారు, వాని వాని దగ్గర పోకుండా వానికి ఎవరు సహకారం చేయొద్దనే తలంపుతో ఉన్నారు అనే విషయాలు మీకు తెలిసినప్పుడు మీరేం చేయాలి?
ఇప్పుడు కేవలం దేవుడు నాకు ఇచ్చిన బలానికి నేను చర్చిలు కట్టని అవసరం లేదు. ఒకవేళ దేవుడు అలాంటి బలం ఇస్తే కడతా. నేను సంఘాలు కట్టని అవసరం లేదు. దేవుడు నాకు ఆ బలం ఇచ్చిండు కాబట్టి సంఘాల కోసం మాట్లాడతాం. ఈ భారతదేశాన్ని నేను సువార్తల ముందుంచే తలంతును నాకు ఇచ్చాడు. మన దేశాన్ని నేను పెట్రోలింగ్ చేస్తే మనకు బలం, మన దేశానికి బలం. అపవాది పీఠాలన్నిటినీ దేవుడు లయపరుస్తున్నాడు. కేవలం నేను గల్లీగుంటా పోతేనే, కేవలం నా మనసు అటువైపు తిరుగుతూనే దాని బలం నిర్వీర్యమైపోతుంది. ఇది దాని బలాన్ని నమ్మిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. అర్థమయ్యే వాళ్ళు దూరంగా ఉంటున్నారు. అన్యులకు అర్థమైపోయింది, కేవీ జోసెఫ్ అనే వ్యక్తికి ఈ మనువాదం మీద, మంత్రశక్తుల మీద పెద్ద బలం ఇచ్చాడు, వాడిని మార్చలేము, వాడిని చంపేయాలని కొంతమంది, వారికి ఎవరు సహకారం చేయొద్దని కొంతమంది, వాడు ఎట్లా భక్తులో చూద్దామని కొంతమంది, వాడు ఎన్నడు జాతరలో చూద్దామని వాళ్ళు కొంతమంది ఉన్నారు. మరి ఇంతమంది ఉన్న తర్వాత, ఇంత దేవుడు మనకు బలాన్ని కనపరిచిన తర్వాత మీ స్పందన ఏది, నన్ను చూసిన వాళ్ళ స్పందన ఏది? చూడని వాళ్ళంటే వాళ్ళు వేరు విషయం, వాళ్ళకి తెలియదు నేను ఎవరో, నాకు దేవుడు ఏమి ఇచ్చాడో తెలియదు, వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటే తెలుస్తుంది. కాబట్టి సహోదరులారా, ఈ క్రిస్మస్ సందర్భంగా నుంచి అయినా మనం అందరము మీరు మారుమనసు పొందండి. దేవుని విశ్వాసాన్ని మీ హృదయంలో నిజంగా రానియండి. అప్పుడు మీరు నిజమైన క్రిస్మస్ను జరుపుకున్న వాళ్ళు. దేవుడు స్వయంగా నాకు ఇచ్చిన బలమే మీకు అర్థమవుతుంది. అర్థమైనాక అబద్ధాలు ఎందుకు ఆడతారండి? నువ్వు నా ఎదుట అబద్ధం ఆడితే నువ్వు ఎవరి దగ్గర లెక్క ఒప్ప చెప్పాలి? నా ఎదుట నువ్వు సైలెంట్గా పారిపోతే నువ్వు ఎవరి దగ్గర ఒప్ప చెప్పాలి? దేవుని దగ్గరనే కదా. కాబట్టి మీరు గడ్డి పోసలన్నీ కలిసి గజమును బంధించినట్టు అన్నట్టు మీరు క్రైస్తవ సమాజంలో కోసం పనిచేయాలి. వారికి సమస్యలు వచ్చినప్పుడు ప్రజా సంఘాలుగా తయారు కావాలి. పాస్టర్ ఫెలోషిప్లతోని మీరేమైనా ఐఏఎస్ ఆఫీసర్ లేకుంటే గవర్నమెంట్ ఆఫీసర్ల మీ పాస్టర్లకు ప్రజలం కాదని ఒక ఫెలోషిప్ పెట్టుకోవడానికి ఆ ఫెలోషిప్లలో ఏం మాట్లాడుతున్నారు, ఏం తీర్మానాలు చేస్తున్నారు? ఇది ప్రజాస్వామిక దేశం, దేవుడు ప్రజలలో ఉన్నాడు, ప్రజలే ప్రభువులు, ఆ ప్రభుల ప్రభు మన దేవుడు అన్న సంగతి మీరు గుర్తెరిగి దేవుని యొక్క ఆలోచన విధానానికి, దేవుని చిత్తానికి మనం లోబడుతూ సేవ చేయాలని మీ అందరికీ ఆత్మీయంగా దేవుడు నాకు ఇచ్చిన బలం చొప్పున గుర్తు చేస్తున్నాను తప్ప, అంతేగాని నాకే అర్థమవుతుంది నరునిగా, మీలాంటి నరునిగానే దేవుడు నాకేమి ఇచ్చాడు, మీరేం చేస్తున్నారు, మీరేం స్పందిస్తున్నారు, నేనేం చేస్తున్నా అనేది నాకు అర్థమైపోతుంది. నేను మీ దగ్గర కోరుకునేది ఆత్మీయతనే. ఆర్థికంగా ఒక్క రూపాయి ఏ సంఘం నాకు ఇయ్యనవసరం లేదు. నేను క్రైస్తవుల కోసం, క్రైస్తవ సమాజం కోసం ఒక్కనేనే నిలబడటానికి నేను ముందుకొచ్చున్నా. నా ఒక్కంతో మీరు ఒక్కరోజు కవర్ చేయండి.
అలా చేయకుండా ఎవడో బలవంతుడు, ఎవడో ధనవంతుడు, పెద్ద మినిస్ట్రీ వాడు వస్తేనే కదులుతాం మేము. పెద్ద మినిస్ట్రీ వాడు కాదు, దేవుడు వచ్చినా కూడా మీరు అట్లే చూస్తారు. నీ మినిస్ట్రీ వేరు, నా మినిస్ట్రీ వేరు, నీ సంఘం వేరు, నా సంఘం వేరు. నీకు బాప్తీసం ఎవరు ఇచ్చిండ్రు, నువ్వు ట్రైనింగ్ ఎక్కడ పొందుకున్నావు, నీది ఏ డినామినేషన్ అడుగుతారు. ఇప్పుడు దేవుడు సేవకునికి వచ్చిండు అనుకో, మళ్ళా మన ఆలోచన అనుకుంటే ఎలా ఎలా స్పందిస్తారు? నీ ఆయనది వేరే మినిస్ట్రీ అనుకుంటారు. అలా తయారై ఉన్నారు. కాబట్టి ప్రభునే మనం గనపరచాలి. యుగ యుగాలకు మహిమ ఘనత ప్రభావాలు దేవునికే. కాబట్టి సహోదరులారా, మీరందరూ వరంగల్ జిల్లాలోని పాస్టర్లు ఎంతమంది అయితే చూశారో అంతమంది ఈ వీడియో వాళ్ళకు చేర్పి షేర్ చేయండి. మీ కామెంట్లు దీని కింద పెట్టండి. నేను మంచిగా చెప్పానా, చెడ్డగా చెప్పినా, విర్రవీగుతున్నానా, గర్వాంధకారునిగా ఉన్నానా, మరి దేవునికి అవిధేయునిగా ఉన్నానా పబ్లిక్గా చెప్పండి. అంతేగా. అంటే నా దగ్గరకు కూడా వచ్చి చెప్పొచ్చు వ్యక్తిగతంగా, కానీ ఇందులో మాత్రం పబ్లిక్గా చెప్పండి. నేను గర్వాంధంతో ఉన్నానా, దేవుని వాక్యాన్ని సరిగా లేనా, దేవుని నడిపిలో సరిగా లేనా అనేది ఈ యొక్క వీడియో ద్వారా మీరు అందరు కామెంట్లో పెట్టండి. ఈ ఆలోచనలు ప్రభు ఆలోచనలకు అనుగుణంగా లేవా అనేది మీ కామెంట్లు, మీ అభిప్రాయాలను, మీ సూచనలను నాకు కూడా తెలియపరచండి. దేవుడి ఈ వాక్యాలను, ఈ ఆలోచన విధానాన్ని మన హృదయాల్లో ఫలింపజేయునుగాక. Amen. Thank you uncle. Uncle సోదర, hi uncle, big fan. Okay, thanks, God bless you. Read Bible, get more power from our God. దేవుని మనం వాక్యాన్ని ధ్యానిస్తేనే మనకు దేవుడే నిరంతరం మనకు బలాన్ని ఇస్తాడు. బలాన్ని, జ్ఞానాన్ని ఇచ్చేది దేవుడే. మన ప్రయత్నాలను మనం విస్మరించకుండా దేవుడిచ్చిన జ్ఞానం చొప్పున జాగ్రత్తగా ఉంటూ నిరంతరం బైబిల్ చదవాలి. చదవడం ద్వారానే మన జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానంతోనే మనం ఈ లోకంలో విజయవంతమైన జీవితాన్ని జీవించి దేవుని రాజ్యానికి మనం వారసులమవుతాము. కాబట్టి ఎవరు ఇది కామెంట్ పెట్టింది?
ఆ ఇగ మొత్తం సంవత్సరాలు
Sai Shiva, Shravani, Sai Shravani, Sai Sai Shravani. Okay, God bless you అండి. తప్పకుండా మా వీడియోలు చూడండి, ఈ షేర్ చేయండి. నా వంతుగా దేవుని యొక్క రాజస్వార్తలో క్రైస్తవ సోదరులకి, పాస్టర్లకి ప్రభు యొక్క వాక్యాన్ని మీకు గుర్తు చేస్తా, అంతే తప్ప దేవుడు ప్రేరేపించిన కొలది నేను అతిథిగా శక్తులున్న వ్యక్తిని కాదు. మీలాంటి మామూలుగా సహోదరుణ్ణే. మీరంతా ఆత్మీయ హెచ్చరికలుగానే, ఆలోచనలుగానే నా ప్రసంగాలను స్వీకరిస్తారని, నాకు సహకారం అందిస్తారని, అభిమానిస్తారని ఆశిస్తున్నాను.
పిల్లలు.